TFCSpiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. కుంభరాశి. ఈ కుంభరాశి వారికి ఈ వారం రాశి ఫలితాలను ప్రొఫెసర్ డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తిని నేను మీకు తెలియజేస్తున్నాను. మరి ఈ యొక్క కుంభరాశి వారికి ఈ వారం రాహువు మీనంలో, మరి ఈ యొక్క శని వక్రించి కుంభంలో, గురుడు వృషభ రాశిలో, తర్వాత బుధుడు కర్కాటక రాశిలో, అలాగే ఈ యొక్క కేతువు కన్యా రాశిలో ఉండడము, రవి సింహ కన్యారాశి సంచారము, అలాగే శుక్రుడు వచ్చేసరికి ఈ యొక్క కన్యా తులారాశి సంచారం అనేటటువంటి జరుగుతుంది. ఈ కుంభరాశి వారికి చక్కగా విందు వినోద కార్యక్రమాలులో పాల్గొనడం అనేటటువంటి జరుగుతాయి. నిత్యం ఒక ఉత్సవంలాగా జరుగుతుందన్నమాట. మీ అత్తగారి ఇళ్ళకి మీరు వెళ్తారు. మరి ఇంటి దగ్గర మీరు నేటివ్ ప్లేస్లో చేస్తున్నటువంటి ఇక్కడ చేస్తున్నటువంటి పని అంతా కూడా మీ నేటివ్ ప్లేస్కి వెళ్ళి అక్కడ పని దొరకడం అనేటటువంటి చాలా విచిత్రంగా అనిపిస్తుంది. అయితే అప్పుడప్పుడు డిప్రెషన్కి ఈ యొక్క అష్టమ కేతుగ్రహ ప్రభావం వలన ఎక్కువ ఇరిటేట్ అవ్వడము, ఎక్కువగా కోప్పడ్డము, మీ గురువులపైన అలాగే మీ అందరిపైన ఇంట్లో సభ్యులపైన అందరిపైన కూడా కో దెబ్బలాడడము అనేటటువంటివి జరుగుతాయి. కాబట్టి ఈ ఇదంతా కూడా ఉద్యోగం లేనటువంటి వాళ్ళకి ఉద్యోగం రాలేదనేటటువంటి బాధ, ఉద్యోగం ఉన్నటువంటి వాళ్ళకి అందరికీ కూడా ఏలినాటి శని ప్రభావం వల్ల సరిగ్గా చేసుకోలేకపోవడం, అలాగే తమ కొలీగ్స్తోనూ తర్వాత క్రింద సుబా సబార్డినేట్స్ లేకపోతే మీ సుపీరియర్ ఆఫీస్తో రిలేషన్స్ సరైనటువంటి రిలేషన్స్ మెయింటైన్ చేసుకోకుండా అందరి మీద కూడా కస్సు బుస్సు ఆడడం అనేటటువంటివి జరుగుతాయి. అలాగే రాజకీయ నాయకుల దగ్గరికి వచ్చేసరికి వీళ్ళకి కాస్త ఊరట పొందుతారు. వీళ్ళు మంచిగా గెలుపులు అనేటటువంటివి వస్తాయి. సినిమా వాళ్ళకి అందరికీ కూడా ఈ ఫీల్డ్లో చాలా బాగుంటుంది ఈ యొక్క వారము. అలాగే రావాల్సినటువంటి బకాయిలు ఏవైతే ఉన్నాయో అటువంటి బకాయిలన్నీ కూడా తిరిగి మీకు రావడం జరుగుతుంది. మరి ఆడవాళ్ళు చాలా వాళ్ళ భర్తలకు తెలియకుండా, మరి ఇంట్లో వాళ్ళకి తెలియకుండా సపరేట్గా కొంతమందికి డబ్బులు అప్పిచ్చినటువంటి వాళ్ళు ఉంటారు. ఏమంటే తర్వాత వాళ్ళు ఇవ్వట్లేదండి అని బాధపడేటటువంటి వాళ్ళు ఉన్నారు. అటువంటి వాళ్ళ దగ్గర మీకు బాకీల కోసం మీరు ప్రయత్నించుకోండి. ప్రయత్నించుకొని కాస్త గట్టి ప్రయత్నం కనుక మీరు చేసినట్లయితే తప్పకుండా మీ డబ్బులు మీకు రావడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే పందాలు కడతారు మీరు, ఐపీఎల్ క్రికెట్ బెట్టింగ్ ఇవన్నీ కూడా లాస్ అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. ఇప్పటికే మీ సంతానం వల్ల ఈ బెట్టింగులతో కాస్త డబ్బు ఇబ్బంది మీరు అనేటటువంటిది మీరు పడుతున్నారు. మీ పిల్లలు చేసినటువంటి అప్పులు మీరు తీరుస్తున్నారు కాబట్టి కాస్త జాగ్రత్తగా మీరు చేసుకోండి. ఇక పరిహారాల దగ్గరకు వచ్చేసరికి ఈ కేతు జపం చేసుకోండి, కేతు స్తోత్రాలు చదువుకోండి. కేతువుకి కిలోంపావు ఉలవల్ని ఈ యొక్క చిత్రవర్ణం అన్ని రంగులు ఉన్నటువంటి వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం సోమవారం నాడు ఉదయం ఏడు గంటలకి దానం చేయండి. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి ధూమావతి అమ్మవారి యొక్క మంత్రజపం కానీ లేదా ధూమావతి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవడం ద్వారా మీకు బ్రహ్మాండమైనటువంటి ఫలితాలు మీకు లభిస్తాయి.